Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 7వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనలు 100వ అధ్యాయము 2వ చరణము. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు ఈ పునరుద్ధానపు దినమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కూడా శ్రమ, ఇరుకు, ఇబ్బంది, దుఃఖము, కష్టము, సుఖము అన్నీ కూడా మరి అనుభవించాల్సి వస్తుంది. ఇవి కామన్ మనిషికి, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి వారికి కూడా. ఎవరు పుట్టినప్పటి నుంచి చనిపోయేలోపు సంతోషంగానే ఉండరు, అదే రీతిగా మరి దుఃఖకరంగానే వారి జీవితం ఉండదు. మరి కొన్ని దినాలు సంతోషకరంగా, కొన్ని దినాలు దుఃఖకరంగా, అంటే ప్రతీదీ కూడా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు రుచి చూడవలసి వస్తుంది. అది శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, మరి కరువైనా, సుఖమైన, దుఃఖమైన, ఏదైనా సరే ప్రతి దానిని మనము రుచి చూసి జీవితాన్ని ముగించాల్సి వస్తుంది. మన పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా, మన స్థితిగతులు ఏ రీతిగా ఉన్నా, మనం ఎన్ని ఇటువంటివి ఎదుర్కొంటున్నా మనము ఏం చేయాలంటే అవన్నీ కూడా మందిరము బయటే విడిచిపెట్టి పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించుటకు ఆయన మందిరంలోనికి ప్రవేశించాలని ఈ దినము దేవుడు ఆయన వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, మనము సంతోషముతో దేవుణ్ణి సేవించాలంట. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో ఉండగా ఎన్నో శ్రమలు ఆయన పడ్డారు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, ఎన్నో నిందలు, అవమానాలు ఎన్నో పడ్డారు. అయినప్పటికీ తండ్రిని మహిమపరచకుండా లేరు. తండ్రిని ఘనపరిచే రీతిగానే, తండ్రి చిత్తాన్ని నెరవేర్చే రీతిగానే ఆయన జీవితాన్ని ముందుకు కొనసాగించారు. మనము కూడా ఆ రీతిగానే జీవిస్తూ మనకున్న ప్రతికూల పరిస్థితులన్నీ కూడా మనం మందిరము బయట విడిచిపెట్టి మనం మందిరానికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అని అంటే ఐహిక విచారములన్నింటినీ కూడా మనం పక్కన పెట్టి సంతోషముగా మరి దేవుణ్ణి సేవించడానికి ఆయన మందిరానికి వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మనం సంతోషముతో దేవుణ్ణి సేవించినప్పుడు మనలో ఉన్న బాధ, వేదన సమస్తమును దేవుడు తొలగిస్తాడు. వాటన్నిటి నుంచి మనకి విడుదలనిస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన యేసయ్య. ప్రభువా, ఇవన్నీ నేను తట్టుకోలేనివి, ఇవన్నీ నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా పరిస్థితులన్నీ, నా స్థితిగతులన్నీ నీవు ఎరిగిన దేవుడు అని ఆయనకే మనం సమర్పించుకుని ఆయన చేతుల్లో మన జీవితాన్ని పెట్టి ముందుకు మనము ప్రయాణించగలిగితే మనము ఉన్నతమైన ఆశీర్వాదం చేత నింపబడతాం.
ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రావాలంట. ఎప్పుడు నీరసంతోనూ దుఃఖంతోనూ నా పరిస్థితి ఎలా ఉంది అలా ఉందని ఏడుస్తూ కాకుండా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుడు నన్ను సజీవుల గుంపులో ఉంచాడు, ప్రతి శ్రమ నుంచి శోధన నుంచి ఆయన తప్పించుకోగలిగిన మార్గాన్ని నాకు చూపుతున్నాడు అని ధైర్యంగా నీవు దేవుణ్ణి సంతోషపరిచే రీతిగా ఉండాలి అని ఆయన సన్నిధికి ఉత్సాహగానం చేయుచు, అంటే సంతోషముగా మనలో ఉన్న వేదనంతా ప్రక్కన పెట్టి మనము రాగలిగితే మనము ఆయన ఆశీర్వాదాన్ని చూడగలుగుతామండి. మేలు కలిగినప్పుడు మాత్రమే కాదంట, కీడు కలిగినప్పుడు కూడా ఆయన మనం స్తుతించేవారిగా, ఆయన నామాన్ని ఘనపరిచేవారిగా, మహిమపరిచేవారిగా ఉండాలంట. దేవుడు అదే మనల్ని నుంచి ఆశిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయకాల సమయం అందు మరి నీవు నేను నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనకి ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ మందిరం బయట విడిచిపెట్టి మందిరంలోనికి మనము సంతోషముతో ఉత్సాహగానముతో మరి ముందుకు కొనసాగగలిగితే, ఆయన్ని స్తుతించగలిగితే, ఆయన నామాన్ని కనపరచగలిగితే దేవుడు ఆయన కృపచేత మనల్ని బలపరుస్తారు. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయమందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. పునరుద్ధానపు దినమందు మిమ్మల్ని ఘనపరిచే బిడ్డలుగా మేము ఉండినట్లు సహాయమును దయచేయండి. సంతోషముతో ఉత్సాహగానము చేయుచు మిమ్మల్ని మహిమపరిచే బిడ్డలుగా మీ మందిరంలో ప్రవేశించి మిమ్మల్ని స్తుతించుటకు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.